లో ఇన్వెస్ట్మెంట్తో హై ప్రాఫిట్ ఉన్న బిజినెస్ ఏదైనా ఉందంటే ఇదేనండి dosa pindi business. Hi everyone, నేను మీ ఆయిషా, మీరు చూస్తున్నారు Ayatul fashion. Video మొత్తం పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
డి
dosa pindi business గురించి ఈ వీడియో లాస్ట్ వీడియో మొత్తం డీటెయిల్ ఉంటుంది. దీంట్లో ఎలా ప్రమోషన్ చేసుకోవాలి, మనం ప్యాకెట్స్ ఎన్ని కేజీల వరకు పెట్టాలి, ఇంకా దాని ప్రైస్ ఎంత ఉండాలి, ఎంతమంది దీంట్లో సక్సెస్ అయ్యారు, ఇవన్నీ మీకు ఈరోజు షేర్ చేస్తానండి లాస్ట్ వీడియోలో. తప్పకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా ఉపయోగం పడుతుంది వీడియో ఇది. ఇలాగనే ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి, మంచి మంచి బిజినెస్ ఐడియాస్ మీతో షేర్ చేస్తాను. ఇంట్లో ఉండి ఎక్కువ లాభంతో తక్కువ పెట్టుబడితో అయ్యే బిజినెస్ అన్నీ మీతో షేర్ చేస్తాను నేను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. అసలు ఈ బిజినెస్లో మనకు కావాల్సిన ఐటమ్స్ ఎక్కువ ఏం లేవండి. మంచి ప్యాకెట్స్ కావాలి ప్యాకింగ్ కోసం. మొదటిగా మనం స్టార్ట్ చేయాలంటే ఈ ఇక్కడ చూపిస్తున్నాను కదా స్క్రీన్ మీద, నేను తెచ్చే దోశ పిండి ఇక్కడి నుంచే. ఆంటీ వాళ్ళ బాబు ఉన్నాడు, ఆంటీ ఉంటారు ఎప్పుడైనా వాళ్ళ బాబు ఉంటారు. వాళ్ళు ఎలా ప్యాకెట్ చేస్తున్నారంటే కవర్ మనకు ఈ dosa pindi ప్యాకెట్స్ అని, ఇంకా పెరుగుకు అని, పాలకని ప్యాకెట్స్ ఉంటాయి కదా, ప్యాకింగ్ ప్యాకెట్స్, అవి మొదటిగా మనకు అవి అవసరం ఉంటాయి. కొంచెం మనకు బిజినెస్ ఎక్కువ నడుస్తుంది అప్పుడు కావాలనుకుంటే మంచి బ్రాండెడ్ ప్యాకెట్ కూడా తయారు చేయించుకోవచ్చు. అప్పటి వరకు అయితే స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఇలా ప్యాకెట్ యూజ్ చేసుకోవచ్చు. కొన్ని రబ్బర్ బ్యాండ్స్ కావాలి ప్యాకింగ్ కోసం, ఇంకా వెయిట్ మిషన్ కావాలి. వెయిట్ మిషన్ అయితే మనకి ఆన్లైన్లో తక్కువలోనే దొరుకుతుంది, లేకపోతే బయట ఎక్కడైనా షాపు నుంచి కూడా తీసుకోవచ్చు. వెయిట్ మిషన్ అయితే కంపల్సరీ మనకు వెయిట్ చేయడానికి. ఇంకా ఫస్ట్లో మనకు five hundred gram packet, K G packet, two K G packet, two K G వరకు వెళ్ళకండి, one K G five hundred gram పెట్టండి ఫస్ట్ స్టార్టింగ్లో. ఇంకా మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ చెప్పండి, నేను ఇలా dosa pindi business చేస్తున్నాను, స్టార్ట్ చేశాను, మీరు ఎవరైనా కావాలంటే నేను ఫ్రీ షిప్పింగ్ చేస్తానని ఫ్రీ షిప్పింగ్ పెట్టండి. ఎందుకంటే స్టార్టింగ్ మనకు ఆర్డర్స్ రావాలంటే ఫ్రీ షిప్పింగ్ పెడితే వాళ్ళు ఇంటికి తెప్పించుకుంటారు. ఇంటికి డోర్ టు డోర్ ఇంటికి వచ్చి కూడా సప్లై చేస్తానని చెప్పాలి. మీరు ఎవరైనా మీరు వెళ్ళొచ్చు, లేకపోతే ఎవరొక బాబు కన్నా పెట్టుకోవచ్చు. నడిచే కాలంలో అయితే మనకు హెల్దీ టిఫిన్, హెల్దీ అన్నిటికీ హెల్తీ హెల్త్ కోసం చాలా చేస్తున్నారు. ఇప్పుడు మనకు బెస్ట్ టిఫిన్ అంటే హెల్దీ ఇదేనండి, దోశ, ఇడ్లీ.
దీని
గురించే రోజు రోజుకు ఈ బిజినెస్ చాలా పెరుగుతుంది. ప్రతి జాగాలో ఇప్పుడు దోశ పిండి దొరుకుతుంది, పాల షాపులలో, కిరాణా షాపులలో. మీరు కావాలంటే కిరాణా షాపుల వాళ్ళకు కూడా చెప్పి పెట్టొచ్చు, నేను ఇలా దోశ పిండి చేస్తున్నాను, బ్యాటర్ ప్యాకింగ్ చేసి ఇస్తాను, మీరు అమ్మండి అని. వీళ్ళకి మీరు హోల్సేల్లో ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగాల హోల్సేల్లో ఇలా స్టార్ట్ చేసినా మీ టేస్ట్ నచ్చితే షాపుల వాళ్ళు మిమ్మల్ని పిలిచి మరీ అడుగుతారు, అప్పుడు కొంచెం రేట్ పెంచొచ్చు. ఇప్పుడు మినిమం అయితే సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ నడుస్తుంది. మీరు మీ మీ ఇంటి నుంచి నా అమ్మాలనుకుంటే సిక్స్టీ సెవెంటీ పెట్టొచ్చు. హోల్సేల్లో కొంచెం ఒక టెన్ రూపీస్ అటు ఇటు చేసి ఇవ్వండి వాళ్ళకి, షాప్ల వాళ్ళకి. ఇంకొంచెం పెరిగాక మీ బ్రాండ్ స్టిక్కర్ వేయించుకోండి ప్యాకెట్ మీద, లేకపోతే ఇలా dosa pindi ప్యాకెట్ పైన చూపిస్తున్నారు కదా, అలాగా ప్యాకెట్స్ కూడా రెడీ చేయించుకోవచ్చు, జిబ్బు ప్యాకెట్ లాగా. ఇంకా మంచి ప్రమోషన్ బ్రాండ్ మనం చేయించుకోవాలనుకుంటే అసలు యూట్యూబ్ కన్నా ఇంకా వేరేది ఏం లేదు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇవాళ రేపు బిజినెస్ ప్రమోషన్ కోసం అయితే ఈ రెండు మనకు ఆన్లైన్లో మంచిగా నడుస్తున్నాయి. దీంట్లో మీరు యూట్యూబ్లో కూడా చేయొచ్చు. ఇంకా వాట్సాప్ నెంబర్లు తీసుకొని అందరివి ఒక వాట్సాప్ గ్రూప్ చేసి కూడా పెట్టొచ్చు. మన వాళ్ళే చాలామంది తీసుకుంటారు. నేను బట్టల బిజినెస్ స్టార్ట్ చేయకముందు నా దగ్గర ఎవరు తీసుకుంటారు, నేను ఎక్కడనో లోపల ఉన్నాను అనుకున్న దాన్ని నేను అసలు మా నిజంగా చెప్తున్నాను, మన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, మన ఏరియాలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచే చాలా మంచి బిజినెస్ అవుతుంది మనది. చాలండి, ఇంత అయినా కానీ తర్వాత తర్వాత మనం పెంచుకోవచ్చు. ఒకరి వీడియో చూశాను నేను, ఆయన స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళిద్దరు భార్యాభర్తలు కొంచెం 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 పిండి ఇలాగనే నేను ఫోటో చూపించాను ఆంటీ వాళ్ళది, అలా పెట్టుకునే వాళ్ళంట ఒక టేబుల్ వేసుకొని బయట. స్టార్టింగ్లో వాళ్ళది ఏమంత నడిచేది కాదంట, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే తీసుకునే వాళ్ళంట. అయినా ఒక హాఫ్ కేజీ కేజీ పోయేదంట డేలో, ఒక ఫైవ్ కేజీ వరకు అలా అమ్మేటోళ్ళంట. చిన్న చిన్నగా తెలుస్తూ తెలుస్తూనే కొంచెం పెరిగిందంట వాళ్ళ బిజినెస్. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళది బ్రాండ్ అయిందండి, స్వాతి ఏమో పేరుంది. బ్రాండ్తోని వాళ్ళు ఎక్కడికెక్కడికి బయటి దేశాలకు కూడా సప్లై చేస్తున్నారంట ఇప్పుడు ఈ దోశ పిండి ప్యాకెట్. ఏదైనా ఏ దేశమైనా ఎక్కడైనా కానీ టిఫిన్ లేనిది పొద్దు గడవదు మనది. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు టిఫిన్ అయితే తప్పనిసరి, పిల్లలకైనా మనకైనా మంచి food, tasty food, healthy food ఏదైనా ఉందంటే ఇది టిఫిన్. దోశ పిండి, దోశ, ఇంకా ఇడ్లీ, వడ, ఇవే మనకు. అందుకని ఈ బిజినెస్ మంచిగా నడుస్తుంది. ఇంకా రాబోయే కాలంలో దీంట్లో డౌన్స్ అని ఏమని ఏమీ ఉండవు. ఈ కాలంలో నడుస్తుంది, ఈ కాలంలో నడవదు అన్నట్టు ఏం లేదు. ఎప్పటికీ స్పీడ్గా నడిచే బిజినెస్ అంటే ఇదేనండి ఫుడ్ బిజినెస్. ఏదైనా మనం స్టార్ట్ చేసినప్పుడు కొంచెం కష్టం ఉంటుంది దాంట్లో, తర్వాత తర్వాత మనమే దాన్ని అర్థం చేసుకుంటే పైకి వెళ్ళొచ్చు. ఇంకా కొంచెం బిజినెస్ పెరిగిన తర్వాత మీరు ఒక సప్లై వ్యాన్ని పెట్టుకోవచ్చు, చిన్న మినీ వ్యాన్ లేకపోతే చిన్న బండి, ఇంకా మిషనరీస్, గ్రైండర్స్ ఇవి అన్నీ పెంచుకోవచ్చు. మీ లేబుల్స్ ఉన్న స్టిక్కర్ ఉన్న బ్యా ప్యాకెట్స్ తెప్పించుకోవచ్చు. ఇంకా ప్యాకింగ్ చేసే మిషనరీలో ఇంట్లోనే తెచ్చుకోవచ్చు. ఫస్ట్ మనకి స్టార్టింగ్ ఒక ఐదు వేలు పెడతాయండి, అంత అంతకన్నా ఎక్కువ ఏముండదు. మనకు పర్ కేజీ సిక్స్టీ రూపీస్ అంటే మనం రోజుకి ఒక పది కేజీలు అమ్మినా చాలండి. ఇంట్లో కూర్చొని ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది, మంచి బిజినెస్ కూడా నడుస్తుంది. మన పిల్లలు కూడా రేపటికి బిజినెస్ నేర్చుకుంటారు. మనకు మనల్ని చూస్తుంటే వాళ్ళకు కూడా బిజినెస్ మైండ్ సెట్ అవుతుంది. ఇది ఇది ఇంత ఇంత అమ్ముతున్నాము, ఇంత రోజు ఈ రోజు ఇలా ఇంత బిజినెస్ అయింది, ఇన్ని ప్యాకెట్స్ వెళ్ళాయి, ఇవన్నీ వాళ్ళతోని పిల్లలతోని చెప్పించుకుంటూ రాయించుకుంటూ మనం షేర్ చేసుకుంటూ ఉండాలి. మన బిజినెస్ అయినట్టు ఉంటుంది, పిల్లలకు కూడా మనం ఒక దారి చూపించినట్టు అవుతుంది. ఇంకా మంచి మంచి బిజినెస్ ఐడియాస్ చాలా ఉన్నాయి ఇంట్లో నుంచి చేసేవి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి బిజినెస్ ఐడియాతో కలుద్దాం.